ఈ రాష్ట్రంలో అసలు పరిపాలన లేదు, జంగిల్ రాజ్యం నడుస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని ఎలా చూడుతుంటారు? నిజంగానే జంగిల్ రాజ్యం నడుస్తుందా?
జంగిల్ రాజ్యంలో అంటే జంగిల్లో ఉండి ఉండి అలవాటైపోయి ఆయనకి ఆ భాష వస్తున్నట్టుంది జంగిల్ రాజ్యం అని చెప్పని. యాక్చువల్గా వారానికి ఒకసారి వచ్చి ప్రెస్ మీదకి వచ్చి ఒక మీడియాలో ఏదో ఒక మాట మాట్లాడాలని చెప్పని తప్పితే ఎక్కడైనా సరే జంగిల్ రాజ్యం నడుస్తుందా లేదా అని ఆయన చెప్పడం కాదు, ప్రజలను అడగాలి. పరిపాలన ఎలా ఉంది, కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది, ఏమేమి మంచి జరుగుతున్నాయి, ఏమేమి పథకాలు వచ్చినాయి, లేకపోతే ఏంటంటే అభివృద్ధి జరిగింది అంటే అభివృద్ధి మాట అని అంటానికి పాపం ఆయనకు అసలు అభివృద్ధి అనే మాటకు అర్థం తెలియదు కాబట్టి ఈ మాట అంటే అతనికి బూతు మాటలా ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఎలా డెవలప్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ప్రజలను అడిగితే చెప్తారు. ఆయన ఏదో ప్రెస్ మీట్లో కూర్చొని చెప్పేసినంత మాత్రాన అవ్వదు, అది ప్రజలను అడిగితే చెప్తారు. కాబట్టి దాని గురించి అసలు మనం పెద్ద డిస్కషన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతను ఎప్పుడు వస్తున్నాడో తెలియట్లేదు, ఎప్పుడైనా వీకెండ్ రాజకీయాలు లేకపోతే వీకెండ్ అన్నట్టు బెంగళూరు నుంచి అప్పుడప్పుడు వచ్చి రాజకీయాలు చేసి అతను చెప్పిన మాటలకి స్పందించాల్సిన అంత అవసరం లేదు.
అంటే ఇక్కడ మరి జనసేన ఎమ్మెల్యే గారి వ్యవహారం చూస్తే కమిటీ వేసిన పరిస్థితి, అసలు కమిటీ కూడా సస్పెండ్ చేయాలని చెప్పి వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు? నిజంగానే దీంట్లో ఎవరు తప్పు ఉందంటారు? ఇద్దరు తప్పు ఉందా ఏంటని చెప్పండి.
ఇప్పుడు కమిటీ వేయాలి, ఇంకా జనసేన స్పందించి వెంటనే కమిటీ వేసింది. గతంలో ఏం చూసామండి మనం, మాధవ్ గారు ఏం చూసాము, అంబటి రాంబాబు ఏం చూసాము. ఇవన్నీ చూసినప్పుడు పెద్ద ఎత్తున మహిళా మనులందరూ రెస్పాండ్ అయినప్పటికీ కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పని మాట మాట్లాడలేదు. వాళ్ళకి అసలు జనసేన ఎమ్మెల్యే గురించి జనసేన గురించి మాట్లాడే అర్హత ఉందా అంటే ఇక్కడ నేను తప్పును సమర్థించట్లా, అయ్యే తప్పు ఎవరు చేసినా సరే దానికి పనిషబుల్ అవుతారు. అందుకే దానికోసమే జనసేన వెంటనే రియాక్ట్ అయ్యి ఒక కమిటీ వేసింది, నిజ నిర్ధారణ చేస్తుంది. ఏదైతే జనరల్గా జరగాల్సింది న్యాయపరంగా జరగాల్సింది జరిగింది, అలాగే పార్టీ పరంగా ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా ఆ కమిటీ తుది నివేదిక ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా తీసుకుంటుంది. అలానే ఒక ఎమ్మెల్యే మీద ఒక ఆరోపణ జరిగినప్పుడు ఊరికే అలా సస్పెండ్లు చేస్తారు అంటే వాళ్ళు ఎలాగో చేయలేదు, చేయలేకపోగా కమిటీ కూడా వేయలేదు, ఏమీ చేయలే. కానీ ఇక్కడ మేము కమిటీ వేసాము. ప్లస్ ఆ చేసిన వ్యక్తి యొక్క ఆరోపణలు మనం గమనించినట్టయితే ఆమె చెప్పిన ఏదైతే ఈక్వేషన్స్ ఉన్నాయో, 12 నెలల్లోనే 5 సార్లు 6 సార్లు అబార్షన్ చేయించుకున్నాననే మాట మన మీడియాలో వింటుంటే నలుగురో ముగ్గురో అని చెప్పని చెప్తా ఉన్నారు. అంటే ఎదుటి వాళ్ళు వ్యక్తి బట్టి కూడా అది యాక్షన్ చాలా సివియర్గా ఉంటుంది. కానీ మరి ఆ మహిళ యొక్క మాట్లాడుతున్న మాటల్లో ఎక్కడా కూడా ఒక నిజాయితీ లేదు. ఆ నిజాయితీ లేకపోవడం వల్లే కొంత లేట్ అయింది. కానీ తప్పు చేశారని చెప్తే మాత్రం ఖచ్చితంగా జనసేన తరపున పవన్ కళ్యాణ్ గారు ఊరుకోరు. మహిళలు, ముఖ్యంగా మహిళలకు అన్యాయం జరుగుతుందంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ అనేది ఉంటుంది. కాకపోతే గుడ్డిగా ఏది చేయకూడదు కాబట్టి నివేదిక తీసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకుంటారు.
అంటే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ లేదు. అటు పక్క సీఎం, ఇటు పక్క పవన్ కళ్యాణ్ కానీ ఎవరు రెస్పాన్స్ లేదు. రాజీనామా చేయాలి, ఈ పద్ధతి ఏంటి? ఏదైనా మహిళలకు అన్యాయం జరిగినప్పుడు కూడా రెస్పాన్స్ కాకపోవటం ఏందని మాట్లాడుతున్నారు కదా.
అన్యాయమా కుట్ర, ఈ రెండు ఉంటాయండి, ఏది ఒకటే ఉండదు. అన్యాయమా లేకపోతే వైసీపీ వాళ్ళే చేస్తున్న కుట్ర, లేదా ఇంకేమైనా కుట్ర జరుగుతుందా అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచించాలి కదా. ఒక వ్యక్తి ఎవరైనా వచ్చి ఇప్పుడు వెళ్ళి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఎవరో ఒక సాధారణ వ్యక్తి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నన్ను వాడుకున్నాడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని చెప్పేస్తే వెంటనే ఆయన బసరపు చేసేయాలా లేకపోతే రాష్ట్రం నుంచి పంపించేయాలా? కాదు కదా. దానికి ఒక విచారణ ఉంటుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆరోపణలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనేది విచారణ జరిపిన తర్వాతే ఏ నిర్ణయాలైనా జరుగుతాయి. అంతేగాని వీళ్ళకి ఏదో దొరికింది కదా, చేతికి కోతి కొబ్బరికాయ దొరికినట్టు వీళ్ళకి ఒక అంశం దొరికింది, ఆ అంశాన్ని పట్టుకొని దాన్ని యాగి చేయాలని ఆలోచిస్తున్నారు తప్పితే అసలు మనం చేసింది ఏంటి, ఇప్పుడు జరుగుతుంది ఏంటి, మనం ఎలా మాట్లాడాలి, ఈ అంశాలు ఎక్కడ అయితే కానీ వాళ్ళకి కనీసం మాట్లాడే విధానం కూడా తెలియదు.
అంటే ఇక్కడ ఇంకో మాటకు వస్తే కల్తీ నెయ్యి వ్యవహారం చూస్తే గతంలో ఆవు కొవ్వు బర్రె కొవ్వు అన్నారు, ఇప్పుడు ఏం లేవు, దాంట్లో ఏం లేవు, కానీ వాళ్ళు మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు.
అసలు వైసీపీ నాయకులకి బుర్ర ఉందా అని చెప్పని నాకు ఒక్కొక్కసారి అనుమానం వస్తుంది. నిజంగా చదువుకున్నారా లేకపోతే మరీ నిషానిగాళ్ళ అని చెప్పని అనిపిస్తుంది. మనం రిపోర్ట్ చూడండి, సిట్ రిపోర్ట్లో ఏమని వచ్చింది, అసలు మిల్క్ బేస్డ్ ఫ్యాట్ అనేది ఉపయోగించలేదు, మిల్క్ బేస్డ్ ఫ్యాట్ ఉపయోగించలేదు, పామోలిన్, అలాగే సింథటిక్ ఫ్యాట్ ప్లస్ ఈస్టర్స్. దానికి ఈస్టర్స్ అంటే ఏంటి, సింథటిక్ ఫ్యాట్ అంటే ఏంటి అనేది ఎన్డీడీఏ రిపోర్ట్లో 24 జూలైలోనే వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈస్టర్స్లో కానీ లేదంటే సింథటిక్ ఫ్యాట్లో కానీ ఏ ఏ అంశాల మీద అంటే ఏమేమి ఉంటాయి అనేది చాలా క్లియర్గా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ వాళ్ళు ఆల్రెడీ చూసుకున్నారు. అయినా కూడా దాంట్లో ఏమని ఇచ్చారు, చేప నూనె అలానే పంది కొవ్వు ఇవన్నీ కూడా యూజ్ చేస్తారు ఈ సింథటిక్ గీ అన్న లేకపోతే ఈస్టర్స్ అన్న అర్థం దాంట్లో ఉండే ఇవి అని చెప్పని చాలా క్లియర్గా ఎన్డీడీఏ రిపోర్ట్ ఉన్నప్పుడు దాన్ని బేస్ చేసుకొని దీంట్లో అక్కడ ఎక్కడ కలవలేదని చెప్పలేదే, ఎక్కడ క్లీన్ చీట్ అని ఇవ్వలేదే, దీని మీద విచారణ జరపాలి అని చెప్పని సిట్ చెప్పింది. చెప్పినప్పుడు దాన్ని వీళ్ళకి అనుకూలంగా వీళ్ళు అనుకూల మీడియాలో అనుకూల వ్యక్తుల చేత మాట్లాడిస్తున్నారు. కేవలం దుమ్మెత్తిపోయాలని ఆలోచన తప్పితే శ్రీవారికి జరిగిన అపచారం, లడ్డు విషయంలో జరిగిన అపచారం మాత్రం ఎవరు క్షమించలేనిది. దాన్ని వీళ్ళు ఎంత అంటే అనుకోకుండా అది బయటకు వచ్చింది కాబట్టి దాన్ని బాగా కుటుంబ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళింది. పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ తీసుకొని అపరాధ దీక్ష కూడా అపరాధ దీక్ష కూడా ముందుకు తీసుకెళ్ళి ఇవన్నీ చేయటం వల్ల పూర్తి స్థాయిగా హిందువులకు వ్యతిరేకం అయిపోయాం. కాబట్టి దీన్ని రివర్స్ గేమ్ ఆడాలి, హిందువుల మనోభావాలతో ఆడుకోవాలని ఆలోచిస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా వాళ్ళు చేసింది తప్పు అని చెప్పని వాళ్ళు చెప్పట్లేదు. ప్లస్ సిట్ రిపోర్ట్ ఉన్నా కూడా దానికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడట్లేదు.
అంటే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని చూసుకుంటే దాంట్లో వాళ్ళు కంక్లూజన్ లేకుండానే ఉన్న రిపోర్ట్ ప్రైమరీ రిపోర్ట్
అది ఇంకా ట్రయల్స్ అండి, ట్రయల్స్ అదేం ఫైనల్ రిపోర్ట్ అని ఎక్కడా లేదే, అది కేవలం ట్రయల్స్లో ఉన్న దాన్ని ఫైనల్ రిపోర్ట్ అని ఎలా చెప్తారు? ప్లస్ ఆ ట్రయల్స్లో ఉన్న దానికి కూడా వాళ్ళు చెప్పింది పూర్తి స్థాయిగా పామోలిన్ వాడారు, అలానే సింథటిక్ ఫ్యాట్ అని చెప్పని ఉన్నారు. సింథటిక్ ఫ్యాట్ అంటే ఏంటనేది మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. ఈస్టర్స్ అంటే ఏంటి, సింథటిక్ ఫ్యాట్ అంటే ఏంటి అనేది మా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే తెలుసు, లేదా ఎన్డీడీఏ రిపోర్ట్ జూలై 22, 2024లో ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా కూడా మనం చెప్తాం.
అంటే ఇక్కడ బుకాయించడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు కానీ నిజంగానే దాంట్లో లేదు కదా అనేది పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళ నాయకుడు కూడా. దాన్ని ఎలా చూడొచ్చు
బుకాయించడమా, రిపోర్ట్ ఉందండి, మేమేమి నోటి మాట చెప్పట్లే. వాళ్ళ నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి ఆధారం లేదు, కానీ మేము చెప్పే విధానానికి ఆధారం ఉంది. విత్ రిపోర్ట్ మేము మాట్లాడుతున్నాం. ఏదన్నా సరే అది వెళ్ళి చెక్ చేసుకోవచ్చు వెబ్సైట్లోకి వెళ్ళి.
మరి ఈరోజు ఏదైతే మీరు ర్యాలీ చేస్తున్నారో దాన్ని ఎందుకు చేస్తున్నారండి?
నిజంగానే ఆయన జగన్మోహన్ రెడ్డి అని అసలు ఏమి లేదు దీంట్లో, సిబిఐ రిపోర్ట్ సిట్ అవసరం లేదన్నాడు. ఇప్పుడు ఆయన రిపోర్ట్లో కూడా రాసిన పరిస్థితి. మీరు దేనికి ర్యాలీ చేస్తున్నారు ఇవాళ?
ఈరోజు ప్రజల్ని ఒక మభ్యపెట్టే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అంటే మంచి కన్నా చెడు చాలా స్పీడ్గా వెళ్తుంది. సో మనం చేసే ఏదైతే మంచి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని చెడగొట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి పన్నే వ్యూహాల్ని తిప్పికొట్టే పరంగానే ఈరోజు ఈ ర్యాలీ, అలానే ఏదైతే అపచారం జరిగింది అని చెప్పి సిట్ కూడా మనం చెప్పింది కాబట్టి అందుకని ప్రజలకు తెలిసే విధంగా మేము ఈ ర్యాలీ చేస్తున్నాం.
లోకేష్ గురించి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆయన మాలోకం అంట కదా, నిజంగానే పరిపాలన ఏం తెలియదు అంట కదా, విదేశాలు టూర్లు తిరగడం తప్పితే ఏం రాదంట కదా. నిజంగానే ఆయన మాలోకమా? గతంలో కూడా పప్పు పప్పు అని చెప్పి రోజా వ్యాఖ్య చేసింది, దాన్ని ఎలా చూస్తారంటారు?
అసమర్థత రాజకీయం చేసి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక దొంగ పరిపాలన చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నిరూపించిన ఆ వ్యక్తి ఈరోజు లోకేష్ గారు చేసిన ఏదైతే ఆయన పర్యటనలు అవ్వచ్చు, లేదంటే తీసుకొస్తున్న కంపెనీలు అవ్వచ్చు, ఒక సమర్థత గల నాయకుడిగా ఆయన ఈరోజు తీసుకుంటున్న ఏదైతే చర్యలు ఉన్నాయో, ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు హర్షిస్తూ ఉన్నారు. ఏదైతే ఉద్యోగాలు చదువులు అయ్యి ఉద్యోగాల కోసం వెయిట్ చేసిన యువతను ప్రతి ఒక్కళ్ళు మీరు అడగండి, లోకేష్ బాబు ఏం చేశాడు, ఏం చేస్తున్నాడు, లోకేష్ బాబు ఎంత అంటే డౌన్ టు ఎర్త్ నుంచి ఎలా రాజకీయం నేర్చుకున్నాడు, ఎలా ఎంత డెవలప్ అయ్యాడు, ఎంత ట్రాన్స్ఫర్మేషన్ అయ్యాడు, ఇవన్నీ కూడా అంటే ఓన్లీ ఆకారంగానే నేను చెప్పట్లేదు, అతని ఆలోచన విధానం అవ్వచ్చు, తండ్రికి తగ్గ తనయుడిగా ఎలా నిరూపించుకుంటున్నాడు అని చెప్పని ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు ఈరోజు. సో అవి కూడా తట్టుకోలేక ఇలాంటి మాటలు చెప్తా ఉన్నారు.
అంటే మాలోకం అంటే అసలు ఏంటి
అనే ఏమీ తెలియదు అంటే ఆయన ఒక ఎర్రిమాలోకం. సో అందుకని అతను ఎర్రిమాలోకం కాబట్టి అందరినీ కూడా అతని దృష్టిలో చూస్తారు కాబట్టి అలా కనిపిస్తూ ఉంటారు అంతే.
అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ అలాగే ప్రవర్తిస్తారంటే?
ఆయన ఒక మాలోకం అయితే పార్టీలో ఉన్న వాళ్ళు ఒక ఎర్రిమాలోకాలు, అందుకని ఆయనకు అందరికీ అలాగే కనిపిస్తూ ఉంటారు.